రవి, గ్రామం లక్ష్మీనాయక్ తండ. నేను గ్రామ శాఖ అధ్యక్షుని, మండలం చివేముల, డిస్టిక్ సూర్యాపేట. congress పార్టీ అధికారం రాగానే 6 గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పిన రేవంత్ రెడ్డి 5 సక్సెస్ అయినాయి. 5 సక్సెస్ అయినాయి. ఒకటి ఉన్నది, అది ఒకటి ఏంటంటే అది కూడా రుణమాఫీ, అది కూడా త్వరలో చేయబోతున్నారు, చేస్తారు. దాని గురించి డౌట్ పడాల్సిన అవసరం లేదు. అందరూ కూడా హ్యాపీగా ఉండాలి, చేయలేదని అనుకోవద్దు, అవుతుంది. గత ప్రభుత్వము trs ప్రభుత్వము 10 సంవత్సరాలు పాలన చేసింది. ఏ ఒక్కరి కూడా రైతు రుణమాఫీ చేస్తామని చేయలేదు ఇంతవరకు కూడా. అది అట్నే పెండింగ్లో పడ్డది.
congress పార్టీ 6 గ్యారెంటీలు ప్రవేశపెట్టిన దాంట్లో మొదట ఫ్రీ బస్, దానిపైన ప్రజల స్పందన ఏ విధంగా ఉన్నది సార్?
దానిపైన ప్రజల స్పందన బాగానే ఉంది. ఇక్కడ ఏ ఊరు పోయినా, సూర్యాపేట పోయినా, హైదరాబాద్ పోయినా, తెలంగాణ పోయినా మొత్తం కూడా ఫ్రీగానే తిరిగి వస్తుర్రు, ఛార్జీ లేకుండా. అది బాగానే ఉన్నది.
అట్లాగనే ప్రజాపాలన అని పెట్టింది, ప్రజాపాలనలో ప్రజల స్పందన ఏ విధంగా ఉంది?
ప్రజాపాలన పెట్టింది కూడా బాగానే ఉన్నది స్పందన.
అట్లాగనే మన congress పార్టీ ప్రవేశపెట్టినటువంటి ప్రజాపాలనలో దేనిపైన ఎక్కువ దరఖాస్తులు వచ్చినాయి సార్?
రేషన్ కార్డు, ఇందిరమ్మ ఇల్లు వీటి మీద ఎక్కువ పెట్టారు.
Gas, free gas,
gas, మళ్ళా ఇది మన 200 యూనిట్ల విద్యుత్ మీద పెట్టారు. ఈ నాలుగు మీద ఎక్కువ పెట్టారు.
అంటే గత బీఆర్ఎస్ పాలనలో మీ గ్రామము ఎలాంటి అభివృద్ధి నోచుకుంది సార్?
ఏ అభివృద్ధి జరగలేదు. ఏ ఒక్క డ్రైనేజ్ అయినా, ఏ సీసీ రోడ్లు ఎక్కువ జరగలేదు. ఎక్కడ సీసీ రోడ్లు అక్కడనే ఆగిపోయినాయి, ఎక్కడ డ్రైనేజ్ అక్కడనే ఆగిపోయినాయి, ఎక్కడ మురికాల నీళ్ళు ఆడనే ఆగుతున్నాయి. ఎంత వర్షం పడ్డప్పుడు దోమలు, ఈవులు, ఎంత మురికాలు, ఎంత స్మెల్ ఇవన్నీ బాగా వస్తున్నాయి. ఏ గ్రామ సెక్రటరీ, గ్రామ సర్పంచ్ కూడా పట్టించుకోవడం లేదు మాకు.
బీఆర్ఎస్ పాలనకు congress పాలనకు తేడా ఏంది సార్?
బీఆర్ఎస్ పాలనకు congress,
water,
బీఆర్ఎస్ పాలన మాటల పాలన, congress పాలన చేతల పాలన పనిచేస్తుంది.
చేతన
అట్లాగనే ఈ గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు ఎన్ని ఉన్నాయి, మీ డబుల్ బెడ్రూమ్లు ఎన్ని ఉన్నాయి సార్ మీ గ్రామంలో?
ప్రజాపాలన.
డబల్ బెడ్రూమ్లు ఒకటి లేవు. trs పాలన ఇందిరమ్మ ఇల్లు దాదాపు అప్పట్లో ఎప్పుడంటే 2005 రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు వచ్చిన ఇల్లే తప్ప ఇప్పుడు దాకా మాకు ఒక ఇల్లు కూడా రాలే. డబల్ బెడ్రూమ్ రాలే. ఆయన ఇస్తాను 3 లక్షలు 5 లక్షలు ఇస్తాను, అవి కూడా ఒక ఇల్లు కూడా రాలే మాకు.
అట్లాగనే మీకు లంబాడి వాళ్ళకు అంటే ఎలాంటి
అసలు ఏ హామీ ఇయ్యలే. 12% రిజర్వేషన్ ఇస్తానా, రిజర్వేషన్ కూడా అమలు కాలేదు. ఇది అట్నే మా లంబడోళ్ళకు కూడా అట్నే మొబైల్ పెట్టిన అట్నే ఆపిండు, అట్నే ఓట్లు వేపించుకుంటు తప్ప అది చేసింది ఏం లేదు మాకు.
ఈ గవర్నమెంట్లో అన్నీ అవుతాయి.
అట్లాగనే congress పార్టీ ప్రవేశపెట్టినటువంటి 6 గ్యారెంటీలు అమలు కావాలని బీఆర్ఎస్ వాళ్ళు అంటారు. దానిపైన ప్రజల స్పందన ఏ విధంగా వస్తుంది?
trs వాళ్ళు 6 కానీ అమలు కావాలన్నారు. trs వాళ్ళు 10 సంవత్సరాల నుంచి కూడా చాలా అన్నారు, 3 ఎకరాలు భూమి అన్నారు దళితులకి. ఎన్ని ఆయన చేయలేని పని రేవంత్ రెడ్డి 3 నెలల్లో చూపెట్టింది. 100 రోజుల్లో ఎన్ని 5 గ్యారెంట్లు సక్సెస్ చేసిండు.
అయితే ఈ రానున్న పార్లమెంట్ ఎలక్షన్లో మీ గ్రామ ప్రజలకు మీరు ఎలాంటి సూచనలు ఇస్తారు?
మా గ్రామ ప్రజల్లో సూచన ఇస్తాం, ఓట్లు వేపిస్తాం, వాళ్ళని మోటివేషన్ చేస్తాం, ఏదైనా చేయాలో చేస్తాం. ఇప్పుడు 6 గ్యారెంటీ దాంట్లో 5 సక్సెస్ చేసారు కదా, ఒకటి ఉన్నది. అది ఒకటి ఏంటంటే రుణమాఫీ. రుణమాఫీ కూడా త్వరలో చేయబోతామని ప్రజలతోని మాట్లాడి ఓట్లు వేపిస్తాం.
అట్లాగనే రానున్న సర్పంచ్ ఎలక్షన్లో కూడా మీ గ్రామాన్ని ఎలాంటి సూచనలు మీ గ్రామ ప్రజలకు ఇస్తున్నారు?
గతంలో చేసిన సర్పంచ్ కంటే ఇప్పుడు
గ్రామ సర్పంచ్.
ఇంతకుముందు సర్పంచ్ చేసిన కంటే ఇప్పుడు
మెరుగైన
ఎన్నుకునే సర్పంచ్ని గెలిపించుకొని
మెరుగైన పాలన
మెరుగైన పాలన చూపెడతాం ప్రజల్ని.
అట్లాగనే congress పార్టీ ప్రజాపాలన అసలు ఫ్రీ బస్సులో మహిళలు కొట్టుకుంటున్నారు, ఇది చేస్తున్నారు, అది చేస్తున్నారు అని చెప్పేసి ప్రతిపక్షాలు అంటున్నాయి.
అవన్నీ ఇప్పుడు వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళకి చెప్పుకోవడానికి ఏం లేదు.
ప్రభుత్వ బాధ్యత కాదు.
బయట చెప్తాను, బయట లేక ఏదో ఒకటి చెప్తున్నారు. ఈ కొట్టుకోవడం ఇవన్నీ ఉత్తమ మాటలు.